మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ బొమ్మ బొమ్మ నీకు అమ్మలేని వేళ బొమ్మతో నీవు ఆడుకోవాలిరా బొమ్మ తెచ్చిన చిన్న నీకు బొమ్మ తెచ్చినారా కంచరే గీ తీవాలే లచుమమ్మా నీ కంట మధురమేవో లచุมమ్మ ఎందుకు అవకాశాలు రాలేదు నాకైతే అర్థం అవ్వట్లేదు ఇంత మంచి వాయిస్ కి ఈ సిందన నా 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 కూసుందా వanseనియవు ఇంటోడి వేగాని ఉద్దేశే మారా ముసయ్యవు నా బంగారి మావ నా బలశాలి మావ గొంతులో ఎక్కడ కూడా కొంచెం కొంచెమన్నా ఆ స్ట్రెయిన్ అవుతున్న ఫీలింగ్ లేదు సాఫ్ట్ గా వెళ్ళిపోతుంది పోలీస్ హోంగార్డ్ ఇట్లాంటి ఉద్యోగాలు అంటే ఎప్పుడు ఏ ఎమర్జెన్సీ వచ్చినా రమ్మంటే వెళ్ళాల్సి వస్తుంది ఇవన్నీ చూసుకుంటూ ఫ్యామిలీని బ్యాలెన్స్ చేయాలంటే కొంచెం యూనిఫామ్ అంటే చాలా ఇష్టం మేడం తర్వాత సింగింగ్ అంటే ప్రాణం ఓ వెలిగే వెన్నేలమ్మా చల్లని జాబీలమ్మా తెల్ల మల్లేలమ్మా విరబోసిన చాజే కొమ్మ మా అమ్మా కనిపించిందా పిల్లలకి కంపల్సరీ అమ్మ నాన్న అనేది ఖచ్చితంగా ఉండాలి మా అమ్మ చనిపోయిన తర్వాత మా నాన్న వాళ్ళ చెల్లె పెంచింది మేడం నన్ను హాలిడేస్ వస్తాయి పిల్లలు ఉంటారు అందరు అమ్మమ్మ నానమ్మ అని వెళ్తూ ఉంటారు నా పిల్లలు అక్కడే ఉండిపోతారు ఎవరు ఫోన్ చేసి వాళ్ళందరినీ అడుగుతున్నారు అమ్మ ఫోటో ఉందా మీ దగ్గర లైఫ్ లో ఎన్నో టర్నింగ్స్ తీసుకొని తీసుకొని ఎక్కడ అయిపోయారు మీరు రేలారే రేలాలో కూడా పాడారని చెప్పి విన్నాము ఎప్పుడు అండి ఏ ఇయర్ లో వెళ్ళారు ఎలా వచ్చింది అవకాశం అన్ని డిస్ట్రిక్ట్లలో కాంపిటీషన్స్ పెట్టారు టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ మెమరీ దాకా పార్టిసిపేట్ చేశారు టాప్ ఫైవ్ లో నేను ఒక్కసారి పోలీస్ కళా బృందంలో సింగర్స్ కావాలి అని చెప్పేసి డిస్కషన్ వచ్చినప్పుడు మా నాన్నమ్మ బాగా కనెక్ట్ అయింది అంటే అమ్మ లేదు ఎలా బతుకుతారు ఎలా చూసుకుంటారు అని బాధపడ్డాను నిజాంబాదు కూడా చాలా మంది సింగర్స్ ఉన్నారు కానీ కొంచెం ఫీలింగ్ ఉంది అనమాట వాళ్ళకి ఇప్పటి వరకు మీరు పాడిన పాటల్లో మంచి పేరు తెచ్చిపెట్టిన పాట అంటే ఏం చెప్తారు విలేజ్ అమ్మ నాన్న పాటలు చాలా పేరు తీసుకొచ్చి పెడతాయి బాధ ఇన్సిడెంట్స్ ఏంటంటే బస్ స్టాండ్లలో కానీ రైల్వే స్టేషన్ లో కానీ చాలా మంది ముసలి వాళ్ళని చూస్తే బాధ అనిపిస్తుంది నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ విజిత ప్రస్తుతం నాతో పాటు ఎవరున్నారో తెలుసా తనొక సింగర్ తను హోంగార్డ్ తన విధులు చక్కగా నిర్వర్తిస్తూ అదే విధంగా పోలీస్ కళా బృందం ద్వారా ఎటువంటి సమస్యలకైనా సరే తన పాటల రూపంలో తన గొంతు ద్వారా జనాల్లో అవేర్నెస్ కల్పిస్తూ ఎన్నో రకాల సామాజిక కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తూ అదే విధంగా తన ఫ్యామిలీని కూడా బ్యాలెన్స్ చేస్తూ రేలారే రేలాలో తన పాటల ద్వారా ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకున్న సీత గారు ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ఇంకెందుకంటే ఆల తనతో మాట్లాడి మంచి మంచి పాటలు తన నోటి ద్వారా మనం ఇప్పుడు వినేద్దాం నమస్తే సీత గారు నమస్తే మేడం ఎలా ఉన్నారండి సీత గారు మీరు జనరల్గా ఆడవాళ్ళు ఇంట్లో ఒకప్పటి కాలంలో చూసుకుంటే ఇంట్లో మాత్రమే హౌస్ వైఫ్గా ఉంటూ వండి పెడుతూ అన్ని రకాల పనులు చూసుకునేవాళ్ళు కానీ ఇప్పుడు జనరేషన్లో మాత్రం బయటికి వచ్చి జాబులు చేయటం కానీ బిజినెస్లు కానీ ఇంట్లో సేమ్ టైమ్ ఇంట్లో కూడా అన్ని పనులు చేసుకుంటున్నారు ఇదంతా కొంచెం కష్టమైన పని మీరు అంటే ఇప్పుడు పోలీసు హోంగార్డ్ ఇట్లాంటి ఉద్యోగాలు అంటే ఎప్పుడు ఏ ఎమర్జెన్సీ వచ్చినా రమ్మంటే వెళ్లాల్సి వస్తుంది ఇవన్నీ చూసుకుంటూ ఫ్యామిలీని బ్యాలెన్స్ చేయాలంటే కొంచెం కష్టమే కదా మీరు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు యూనిఫామ్ అంటే చాలా ఇష్టం మేడం తర్వాత సింగింగ్ అంటే ప్రాణం కాబట్టి ఇవి రెండింటిని బ్యాలెన్స్ చేయడం అన్నది నాకు చాలా హ్యాపీగా ఉంది ఎందుకంటే చాలా మందికి నచ్చిన ఫీల్డ్ లో కంటిన్యూగా చేసుకునే అదృష్టం చాలా మందికి ఉండేది సో నాకు స్టార్టింగ్ అయిన సింగింగ్ ఇష్టం కాబట్టి దాని పర్పస్ హోమ్ గార్డ్ గా ఒక పోలీస్ కళాబుందో నాకు పోస్టింగ్ రావటం అట్లా జనాలకు అవేర్నెస్ ఎలాగో ఎలా జనరాలకి వెళ్తున్నాము మనం చేస్తున్న పనికి తగ్గట్టు జనాలకు ఒక అవేర్నెస్ అనేది కల్పిస్తున్నాం నా వంతు ప్రయత్నంగా ముందుకు వెళ్తున్నాను కాబట్టి చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇష్టమైన పని కదా కష్టం అనిపించట్లేదు హ్యాపీగా అనిపిస్తుంది ఏ వయసు నుంచి పాటలు పాడడం స్టార్ట్ చేశారండి చిన్నప్పటి నుంచి మేడం ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచే స్టార్ట్ అయితే ఫస్ట్ సెకండ్ క్లాస్ ఉన్నప్పటి నుంచి పాడడం అలవాటైపోయింది ఏదో ఇప్పుడు ఇంత గొంతు మా ముందు ఇచ్చే ఓకే ఎలా అండి అంటే మీకు పాడటం ఎలా అలవాటైంది ఎవరైనా చూసి పాడాలి అనిపించిందా లేదంటే ఎట్లా అసలు ఆలోచన ఎందుకు వచ్చింది ఇంట్లో అమ్మ పాడేదని ఇంట్లో అందరు చెప్తారు మా అమ్మ తర్వాత మా అమ్మమ్మ పాడేది అలాగే మా అమ్మ వాళ్ళు ఏడుగు రక చెల్లెళ్ళు అమ్మలు అందరు పాడతారు మేబీ అమ్మ జీన్స్ అనే అనుకుంటున్నా అంతే అంతే నిజంగా ఖచ్చితంగా మన బ్లడ్ ఎక్కడో ఒక దగ్గర జీన్స్ లో ఏదైనా ఉంటే అది ఖచ్చితంగా ఎవరికొకరికి వస్తుంది మీరు అంటే వాళ్ళ ద్వారా ఏమైనా సాంగ్ నేర్చుకున్నారా స్టార్టింగ్ లో స్టార్టింగ్ లో అంటే అంటే స్కూల్లోనే స్టార్ట్ చేయడం అమ్మ దగ్గర నుంచి అంటే ఏం నేర్చుకోలేదు అమ్మ యాక్చువల్ అమ్మ లేదు నాకు వన్ ఇయర్ అప్పుడు అమ్మ చనిపోయింది ఓకే సో అమ్మ మీ అమ్మ ఇలా పాడేది అలా పాడేది అని అట్లా చెప్పడం మేబీ అదే అయినొచ్చు అలాగే పాటలు పాడుకుంటూ ముందుకు వచ్చేసే ఓకే అంటే మీకు అమ్మ లేదు అమ్మ పాటలు పాడేది అమ్మ కోసం నేనేమైనా పాట పాడాలి రాసుకోవాలి ఇలా పాడాలి అట్లా ఏమైనా ఎప్పుడైనా ఆలోచించారా రాసుకోవాలంటే ఎప్పుడు అనుకోని అమ్మ సంబంధించిన ఏ సాంగ్స్ వచ్చినా కూడా చాలా ఎమోషనల్ అయిపోతాను ఓకే హ్యాపీగా ఫీల్ అవుతాను అంటే అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువనే కాబట్టి ఒక పాట కాస్త మనకి రిలీఫ్ ఇస్తుంది అమ్మని తలుచుకోవడానికి అవును ఎన్ని పాటలు వాడుకున్నా అమ్మ పాట పాడుకుంటే ఆనందం వేరే ఒక పాట అమ్మ గురించి ఏదైనా మాకోసం పురిటి నొప్పులాయతరా పూజించే దేవతరా జన్మనిచ్చిన తల్లి జగతిలో నాబిల్లి నీ పాదాలకు సాష్టాంగ వందనం ఏమిచ్చిన తీరనిదమ్మా నీరుణం అమ్మా నీ పాదాలకు సాష్టాంగ వందనం ఏమిచ్చిన తీరనిదమ్మా నీరుణం పురిటినొప్పులాయతరా పూజించే దేవతరా జన్మనిచ్చిన తల్లి జగతిలో నాబిల్లి నీ పాదాలకు సాష్టాంగ వందనం ఏమిచ్చిన తీరనిదమ్మా వెచ్చని నీ కడుపున మోసి పిలకట్టని ప్రేమను చూపి ప్రాణవాయు అందించంగా పసిగుండె స్పందించంగా కలి తీర్చే తల్లి మనాలన తీర్చే తల్లి ఎంత జాలిగుండే అమ్మా ఎంత జాలిగుండే అందుకే జగతిలా ఉండే నా కన్నీళ్ళతో నీ కాళ్ళు గడిగిన మోక్షము నాకుండే పురిటి నొప్పులాయతరా పూజించే దేవతరా జన్మనిచ్చిన తల్లి జగతికే సూపర్ అండి ఎంత చక్కగా అమ్మకి కృతజ్ఞతలు చెప్పుకోవాలంటే అసలు మీ నోటి అందరం నోటి మాట ద్వారా ఏదో రకంగా చెప్తాం మీరు అసలు పాట రూపంలో చక్కగా చెప్పు చెప్తున్నారు అసలు అందులో పదాలు కూడా ఎంత చెప్పినా నిజంగా అమ్మకు మనం తక్కువే ఈ పాట యాక్చువల్లీ అన్న చనిపోయారు కదా అన్న రాసిన పాట ఇది అన్ననే పాడేది సాంగ్